ఈ టైల్స్ బ్రెజిల్ అని ఉంది, మరి అలాగే కొన్ని కొన్ని అంటే బయట ఇతర దేశాల నుండి పేర్లు బ్రాండెడ్ వేశారు.
అవునవును అవును
అమెజాన్ అని ఉంది. మరి ఇలాంటి తరుణం ఇది ఎక్కడి నుండి మీరు పర్చేజ్ చేస్తున్నారు? వేరే దేశాల నుండి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు లేకపోతే?
అవును. సో మన మెటీరియల్ అంతా తెప్పించేది గుజరాత్ నుంచి, మోర్బీ నుంచి.
ఓకే.
సో ఇవన్నీ ఇటాలియన్ మార్బుల్స్ డిజైన్స్లోనే. సో దానిని మనం ఇక్కడ గ్రానైట్ రూపం, టైల్స్ రూపంలో ఇస్తున్నాము. సో ఇవంతా 10x3 models, 10x3 models. So మీరు ఇలా కింద చూస్తే ఇవన్నీ 3x6 models. So మనం అన్ని బ్రాండెడ్ ఐటమ్సే పెట్టాము మనం ఇక్కడ. సో ఓన్లీ ప్రీమియం ప్రోడక్ట్స్ మాత్రమే ఉన్నాయి ఇక్కడ.
అంటే మీ దగ్గర ఏమేమి ఉన్నాయండి?
సో మన దగ్గర ఐబీస్ మోడల్ ఉంది, ఐకోలెక్స్, మిలీనియం, ఎల్ టైల్, కజారియా, సోమాని, ర్యాక్ సిరామిక్స్, సో అన్నీ ఉన్నాయి. సో ఇది వచ్చేసి 8x3 model. So దాని పక్కన 10x3, ఇది 8x3 models. So same మనం అంతా అన్ని ఇటాలియన్ మార్బల్స్లో ఉండే డిజైన్సే మనకి ఇక్కడ పెట్టాము
అంటే మన కదిరి ప్రాంతంలో ఇంకొకటి మామూలు ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబీకులు కానీ డబ్బు ఉండేవారు కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక ఇల్లు అనేటువంటి కళ, ఆ కళకి తగ్గట్టు వాళ్ళు అంటే ఆ రుచిని తగ్గట్టు కూడా ధరల్లో కూడా డిఫరెన్సెస్ ఉంటాయి ఆ విధంగా.
సార్. అవునవునండి, అవును, అఫోర్డబుల్ ప్రైసెస్లోనే మేము ఇచ్చాము ఇక్కడ.
ఓకే, అది
సో ప్రీమియం ప్రైస్, అఫోర్డబుల్ ప్రైసెస్లోనే.
ఓకే. ఎలా అంటే మన కదిరి ప్రాంతం నుండి బెంగళూరు కావచ్చు, అలాగే హైదరాబాద్ కావచ్చు, తిరుపతి కావచ్చు, కార్పొరేట్ నగరాలకు పోయి తెచ్చుకుంటుంటారు.
అవును,
కానీ కదిరి ప్రాంతంలో మీరు నూతనంగా పెట్టారు కాబట్టి కదిరి వాస్తవ్యులు కాబట్టి మరి ఇటువంటి డిజైన్స్ కూడా అంటే కదిరి ప్రజల రుచికి అనుగుణంగా అలాగే ధరలు కూడా మన ప్రాంత ప్రజలకు అనుగుణంగా ఇస్తున్నారా?
అవునవును అవునవును అవును, కదిరి ప్రజలకు అనుగుణంగా ఆ డిజైన్స్ ప్లస్ మన కదిరి ప్రజలకు అనుగుణంగా ఉండే అఫోర్డబుల్ ప్రైజెస్ మేము ఇచ్చాము ఇక్కడ.
ఓకే, ఇవి అండి.
ఇవి వచ్చేసి మనకి 3D embossed and glitter దేవుని పటాలు. సో ఇంతకు ముందంతా మనకంతా చిన్న ఫోటోలు, ఫోటో ఫ్రేమ్స్లో వచ్చేటివి.
అవును అవును.
ఇది వచ్చేసి ఇన్బిల్ట్, మన ఇంటి గోడలోనే బిల్డ్ చేసుకోవచ్చు దీనిని.
Okay okay.
So ఇది వచ్చేసి 4x6 model. So పూర్తి వినాయకుడు విత్ గ్లిటర్ ఉన్నది, గ్లిటర్ వర్క్తో ఉన్నది.
వర్క్.
సో ఇది వచ్చేసి మన కృష్ణుడు. సో ఇవి వచ్చేసి 2x2 models ఇవి. సో మ్యాట్ ఫినిష్ వస్తాయి ఇవన్నీ. సో ఇవంతా 3x6 models.
ఇవన్నీ.
సో ఇలా వెళ్తే మనకి ఇవంతా ఇక్కడ ఇదంతా 2x4 models. 2x4లో బాత్రూమ్ కాన్సెప్ట్స్ కానీ పెట్టాము ఇది.
ఓకే ఓకే, ఇది ఓకే.
ఓకే.
సో ఇంతకుముందు అంతా మన కదిరిలో ఒక టైల్ చూపించి ఇదే కొనుక్కొని వెళ్ళేవాళ్ళు. అది వేసిన తర్వాత, పరిచిన తర్వాత బాగుండక, నచ్చక వాళ్ళు తీయలేక చేసేవాళ్ళు. సో మేము ఇప్పుడు ఎలా చేసామంటే, ఇది మీ బాత్రూంలో పరుచుకుంటే ఎలా ఉంటుంది.
ఓకే. ఇది చెప్పండి, ఇటువంటివి ఇది చెప్పండి, ఇది బాగుంది.
సో ఇవన్నీ మనకి wall sceneries. So elevation side లేకపోతే ఏదైనా ఒక కమ్యూనిటీ హాల్లోనూ అలా పెట్టుకునేకి మంచి ఎలివేషన్ సీన్స్ విత్ ఇన్బిల్ట్ వాల్స్లోనే వచ్చేస్తాయి ఇవన్నీ.
అంటే ఇది ఒకటేనా, ఇంకా దీంట్లో మోడల్స్ ఉన్నాయి?
దీంట్లో మల్టిపుల్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇటు సైడ్ మన నేచర్ ఉంది. మీరు ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ మనకి సీ వ్యూ మోడల్ ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ సీ వ్యూ మోడల్ ఉంది.
ఓకే. ఇదంతా బాత్రూమ్ మోడల్.
సో ఇది డార్క్, హైలైటర్, లైట్. సో దీని మోడల్ పేరు గ్రే ఎఫ్ అంటారు దీన్ని. సో ఇది మనకి ఇలాంటి బాత్రూమ్స్ అన్నీ మన బయట ఊర్లకు వెళ్ళి తెచ్చుకుంటున్నారు. సో మన కదిరి ప్రజలకి ఇక్కడే అందుబాటులో వాళ్ళ సరసమైన ధరలకి ఇక్కడ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది వచ్చేసి గ్రే ఎఫ్ మోడల్ ఇది. సో దీంట్లో కానీ మనకి డ్రాప్స్, వాటర్ డ్రాప్లెట్స్ ఉండే మోడల్ ఇది. ఆరెంజ్ డ్రాప్ అంటారు దీన్ని. సో ఇది మన బాత్రూమ్స్ కోసము, కిడ్స్ బాత్రూమ్ కోసము, లేకపోతే ఇండివిజువల్గా ఉండే వాళ్ళ బాత్రూమ్స్ కోసం బాగా నీట్గా క్లాసీ లుక్ వస్తుంది. ప్లస్ గ్లాసీ మెటీరియల్ ఇదంతా. సో దీన్ని కానీ ఇది కానీ ఒక మంచి model. This is a fast moving model. సిటీస్లో అంతా ఇదే యూస్ చేస్తున్నారు. సో ఆ సిటీస్లో యూస్ చేసేదంతా ఇక్కడే తీసుకొని వచ్చి మనము ఇక్కడ సెటప్ చేసాము మేము. So this is a lounge area. So ఇక్కడ మీరు ఇన్ని మోడల్స్ చూసిన తర్వాత ఇక్కడ వచ్చి మీరు రిలాక్స్ అయ్యి మీరు డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. This is a discussion point and sit out area ఇది. సో ఇవన్నీ బాత్రూమ్ మోడల్స్ ఇవన్నీ. సో we have మా దగ్గర ఆల్మోస్ట్ 70 బాత్రూమ్లో డిజైనర్స్ ఉన్నాయి మన దగ్గర. సో అన్నీ ప్రీమియం క్వాలిటీ విత్ అఫోర్డబుల్ ప్రైజెస్తోనే ఇస్తున్నాం మనము మన కదిరి ప్రజలకి. సో మా దగ్గర శానిటరీ వేర్ గానే ఉంది. So this is a sanitary ware. So sanitary ware మేము సెనిస్టో అనే బ్రాండ్ పెట్టాము. సో వీళ్ళు మంచి హై క్వాలిటీ మెటీరియల్ ఇస్తారు మనకి. So 10 years warranty with all types of services available. So ఇది వచ్చేసి ఈ బాత్రూమ్ అనేది జస్ట్ కిడ్స్ కోసము, స్పెషల్లీ ఫర్ కిడ్స్ ఉండే వాళ్ళ కోసం ఈ బాత్రూమ్స్ డిజైన్, కాన్సెప్ట్ డిజైన్స్ ఇవన్నీ. So these are all matte ఫినిష్తో వస్తాయి ఇవన్నీ.
సో ఇవన్నీ హ్యాండ్ వాష్ పీసెస్, ఇవన్నీ వన్ పీస్ వస్తాయి. సో this ఇవన్నీ మనకి క్లాసీ లుక్ వస్తాయి మనకి. సో మన దగ్గర వాష్ బేసిన్స్ వన్, ఇవంతా వన్ పీస్ శానిటరీ వేర్ ఇవన్నీ. సో మనకి రేంజ్ మంచి రేంజెస్లో, అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయి మనకి ఇక్కడ. High quality material one piece basins ఇవన్నీ. అక్కడ. సో ఇవంతా 2x4 models. ఇవన్నీ 2x4 మోడల్స్లో మన దగ్గర మల్టిపుల్ మోడల్స్ ఉన్నాయి. Matte, grey, carving, glossy, high glossy, semi high glossy, luxury models అన్నీ ఉన్నాయి. సో ఇది ఒక టైప్ ఆఫ్ బాత్రూమ్ కాన్సెప్ట్ ఇది. So this is advanced bathroom concepts ఇవన్నీ. So with glossy material and all. So ఇది కానీ మనకి బాత్రూమ్ కాన్సెప్టే. సో ఇది వచ్చేసి అడ్వాన్స్డ్ మోడల్ బాత్రూమ్స్ ఇవన్నీ. సో ఇది కూడా ఒక బాత్రూమే. So this is bathroom concepts. So మనము ఇప్పుడు 2x4లో మనం ఇప్పుడు 2x4 అనే టైల్ని ఎక్కడైనా వాడచ్చు. వాల్కి వాడచ్చు, ఫ్లోరింగ్ వాడచ్చు, ఎలివేషన్కి వాడచ్చు, బెడ్రూమ్స్కి వాడచ్చు, బాత్రూమ్స్కి వాడచ్చు. సో ఎక్కడైనా వాడచ్చు. So we have more than 1 million of designs ఉన్నాయి కాబట్టి సో మనము ఎక్కడైనా యూస్ చేసుకోవచ్చు. ఇంకో సో మన దగ్గర వుడ్ మ్యాట్ ఫినిష్ ఉన్నది. సో ఇవన్నీ మనము కెనో ప్యాటియోస్కి అలాంటి ఏరియాస్లో మనం దీనిలో వాడుకోవచ్చు. సో ఇది ఇంకొక, so different types of wood materials ఇవి మ్యాట్ ఫినిష్ వస్తాయి ఇవన్నీ. సో ఇది లెగ్నో వుడ్ మ్యాట్ అని. So this is a luxury model. మనము ఎక్కువ బాల్కనీ ఏరియాస్లో అక్కడ యూస్ చేసుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్ ఉన్నప్పుడు వాళ్ళ కోసం కానీ మన దగ్గర కార్వింగ్ మెటీరియల్స్ ఉన్నాయి. So anti slip matte finish tiles ఇవన్నీ 2x4లో దొరుకుతాయి మనకి. సో ఇవంతా మనకి glossy, high glossy, semi glossy ఇలాంటి మోడల్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయి. సో దీంట్లో టూ బాత్రూమ్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి brilliant deco and honey blue decor అనేది. సో ఇవన్నీ మనము బాత్రూమ్ కన్నా వేసుకోవచ్చు, ఎలివేషన్ కన్నా వేసుకోవచ్చు. ఇవన్నీ crystal white and jet black. So this is sky green glossy material.
సో ఇవన్నీ 2x4 materials. ఇవన్నీ గ్రానైట్ ఫినిష్ వచ్చే మెటీరియల్స్ ఉంది ఇవన్నీ. సో ఆల్ the tiles, అన్ని టైల్స్ మనకి యాంటీ స్కిడ్. సేమ్ ఇవన్నీ బాత్రూమ్ కాన్సెప్ట్సే. సో ఇది ఇలాంటివి చిన్న చిన్న కిడ్స్ కాన్సెప్ట్, కిడ్స్ బాత్రూమ్స్, లేదంటే different type of tastes వాళ్ళకి ఇలాంటి మల్టిపుల్. అలానే ఇక్కడ హ్యూజ్ కలెక్షన్ ఆఫ్ దేవుళ్ళవి. ఇవన్నీ 2x2, 2x4, 3x6. So అన్ని సైజెస్లోనూ మనకి దేవుళ్ళవి టైల్స్ ఉన్నాయి. So embossed tiles plus glitter tiles ఉన్నాయి మన దగ్గర. So embossed and glitter tiles ఉన్నాయి. So you can touch and feel the god here. So మనకి ముందరికి ఇలా 3D printed వచ్చింటాయి మనకి. సో ఇలా ఈ లైన్ మొత్తం చూస్తే మనకి దగ్గర దగ్గర 65 different types of patterns of bathrooms ఉన్నాయి మనకి ఇక్కడ. సో మీరు ఏదైనా ఒక టైల్ సైజ్, ఏదైనా ఒక టైల్ చూస్తే మీ బాత్రూమ్ ఇలానే ఉంటుంది అనేది విజువలైజేషన్ మేము ఇక్కడ చూపిస్తున్నాం మీకు. సో that మీరు ఒక మంచి డెసిషన్ తీసుకోవచ్చు. ఓకే, నేను ఇది ఇక్కడ ఇది కొనుక్కొని పోయిన తర్వాత నాకు ఇది నచ్చలేదు అనేది లేకోకుండా ఇక్కడే మీకోసం ఆ ఫీల్ అనేది మీకు ఇక్కడ క్రియేట్ చేశాము. సో ఇక్కడ మనకు వచ్చేసి కింద చూస్తే 4x6 material ఇవన్నీ. సో ఇవంతా 4x6 material ఇవన్నీ. సో 15 mm థిక్నెస్ వస్తుంది మనకి. అన్ని రకాల కలర్స్ ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి మనకి చూస్తే ఇదంతా దేవుని టెంపుల్ రూమ్స్కి ఇవన్నీ. సో మన దగ్గర చాలా ఒక 10 to 12 plus varieties of temples ఉన్నాయి. సో ప్లస్ కిచెన్ మెటీరియల్స్ ఇవన్నీ. సో ఇవంతా కిచెన్ కాన్సెప్ట్ డిజైన్స్. సో ఇవంతా కిచెన్ కాన్సెప్ట్స్. ఇది black special. This is fast moving kitchen. So ఇదంతా యూనస్ కాఫీ అనే ఒక బ్రాండ్. సో ఇదొక టైప్ ఆఫ్ కిచెన్, ఇదొక type of kitchen, and this is also one type of kitchen. So మా దగ్గర ఎక్కువ కిచెన్ వెరైటీస్ ఉన్నాయి కిచెన్ లేయింగ్ టైల్స్కి. సో ఇక్కడ నుంచి చూస్తే ఇవంతా న్యాచురల్ స్టోన్. సో ఇది వచ్చేసి ఎలివేషన్ కోసము. ఇది natural stone and Moroccan style of tiles ఇవన్నీ. సో ఇవన్నీ మనం ఎలివేషన్కి వాడుకోవచ్చు. సో మా దగ్గర ఎలివేషన్కి దగ్గర దగ్గర 200 plus types of varieties ఉన్నాయి మన దగ్గర. సో ఇది వచ్చేసి న్యాచురల్ సీనరీ. ఇది వచ్చేసి బుద్ధ గారిది. సో 4x10, 4x10 size ఇవి. ఇది ఒక డిజైన్.
సో ఇలా చూసారంటే మీరు ఇక్కడ, సో మనకి ఇక్కడ అన్ని గాడ్ టెంపుల్స్ అన్నీ ఉన్నాయి. మీరు ఇలా చూస్తే, ఇక్కడ మీరు ఇలా చూస్తే మీరు శ్రీరాముడిని just you can feel శ్రీరాముడిని ఇక్కడ చూసుకోవచ్చు. So this is all embossed tiles. So మన పూజా రూమ్కి, ఇంటి బయట అలాంటి చోట వేసుకోవచ్చు. సో ఈ మోడల్స్ అన్నీ ఇక్కడ నుంచి లాస్ట్ వరకు ఉండే మోడల్స్ అన్నీ ఎలివేషన్ మోడల్సే. సో ఒక్కొక్క రోకి రెండు డిజైన్స్ ఉన్నాయి. సో మీరు ఎలివేషన్ వేసిన తర్వాత మీ వాల్ ఎలా ఉంటుంది అనేది చూపించడానికి ఇలాంటి కాన్సెప్ట్ డిజైన్ ఇది. యూట్యూబ్ ఇక్కడ. సో ఇది వచ్చేసి మనకి పార్కింగ్ టైల్స్ ఇవన్నీ. సో మనకి ఇక్కడ పార్కింగ్ టైల్స్లో దగ్గర దగ్గర 300 వెరైటీస్ ఆఫ్ పార్కింగ్ టైల్స్ ఉన్నాయి మనకి. సో మనకి పార్కింగ్ టైల్స్లో 1x1, 2x1 అలాంటివి ఉన్నాయి.
Sir.
So మీరు
Eliyas.
ఈ దేవుని రూమ్ కోసము సో ఈ ఒక్క టైల్ వేసుకొని కొన్ని చిన్న చిన్న ఫొటోస్ పెట్టుకుంటే ఇదో మీకు ఒక దేవుని రూమ్ అయిపోతుంది. సో ఇన్బిల్ట్ వాల్లోనే వచ్చేస్తుంది.
Done.
So this is an advanced thing ఇది. సో this are all, ఇవన్నీ మనకి చిన్న సైజెస్లో ఉండే దేవుని విగ్రహాలు. సో కొన్ని దిష్టి వినాయకులు ఉన్నాయి, అన్ని రకాల టెంపుల్స్ ఉన్నాయి. సో ఇక్కడ మనకి ముగ్గురు దేవతలు ఉండే పోస్టర్ గాని ఉన్నది మనకి ఇక్కడ. లక్ష్మీదేవి, వినాయకుడు, సరస్వతీదేవి ఫోటోలు, శివుడు, ఈశ్వరుడు, గణపతి ఫోటో.
ఫిక్స్డ్.
ఇవంతా వాళ్ళకి ఫిక్స్ అయ్యే టైల్స్ ఇవన్నీ. సో మనం వాళ్ళకి ఫిక్స్ చేసుకునేయచ్చు ఇవన్నీ.
Okay.
So ఇలాంటి ఇవన్నీ ఎలివేషనే. సో ఇక్కడ నుంచి ఇలా చూసుకుంటూ వెళ్తే మనకు ఒక 100 డిజైన్స్ ఆఫ్ ఎలివేషన్ ఉన్నది మనకి. ఇవంతా ఎలివేషన్ టైల్స్. ఇక్కడ కింద ఉండేది అంతా పార్కింగ్. సో మన కలెక్షన్ అంతా లేటెస్ట్ కలెక్షన్ టైల్స్ ఇవి. అవునా?
Eliyas sir, Eliyas.
ఇక్కడ ఇలా చూస్తే ఇవి 2x4 glitter tiles ఇవన్నీ. సో మనకి ఇక్కడ ఈ టైల్ మీద మనం ఇక్కడ లైటింగ్ వేస్తే ఈ డాట్స్ అనేది అన్నీ షైనింగ్ వస్తాయి మనకి.
లైట్ చేసి.
లైట్స్ వేస్తే మనకి షైనింగ్ వస్తాయి లైట్స్ ఇవన్నీ. సో ఇవంతా మన ఇంటి ఎలివేషన్ దగ్గర అలాంటి చోట పెట్టుకునేకి కొత్త కొత్త డిజైన్స్,
ఓకే.
మల్టిపుల్ చాయిసెస్ ఉన్నాయి మనకి, డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి.
సో ఇక్కడ ఉండే ఇవన్నీ నమాజ్ రూములకి, సో నమాజ్ రూములకి అందరూ వాళ్ళ హౌసెస్లో నమాజ్ రూములకి వాళ్ళు ఇది చేసుకుంటున్నారు ఈ డిజైన్స్ అన్నీ. సో ఇవన్నీ వాళ్ళలోనే ఉండిపోతాయి వాళ్ళకి. సో ఇవంతా ఎంబోస్డ్ టైల్సే. సో you can మనము ముట్టుకొని ఫీల్ చేయొచ్చు మనం ఇవన్నీ. సో ఇవంతా మనకు parking tiles. So parking tiles ఇవన్నీ.
మీ మొబైల్ number?
అడ్రస్ చెప్పండి, Address, number, mobile number.
So మా షోరూమ్ ఉండేది ఇక్కడ KL tiles and sanitary ware, agriculture office ఎదురుగా హిందూపూర్ రోడ్. సో మీకు టైల్స్ కావాలని అనుకుంటే మీరు మా మొబైల్ నెంబర్కి కాల్ చేయొచ్చు, మీరు షోరూమ్ విజిట్ చేయొచ్చు. మేము 365 డేస్ ఓపెన్ ఉంటుంది మా షోరూము. సో కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి 9620797797, 9916333633.
మీ పేరు?
నా పేరు కళ్యాణ్.